అందరికీ ఒక చిన్న బ్రీఫింగ్ లాగా మీ ద్వారా అందరికీ జనాలు ఈజీ కనెక్ట్ అవ్వ కనెక్ట్ అవ్వచ్చిన ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలిచి ఒక చిన్న ఇంటరాక్షన్లో పెట్టుకున్నాం ది బేసిక్ పాయింట్ ఆఫ్ దిస్ మీటింగ్ ఇస్ రేపు మనకి హోలీ పండుగ ఉంటుంది అండ్ ది సేమ్ టైం రేపు మనకి పవిత్ర రంజాన్ మాసంలో రెండవ శుక్రవారం వాళ్ళ ప్రార్థన కూడా ఉంటాయి హోలీ అంటేనే మనకి రంగుల పండుగ అండి సో రంగులతో బాగా కోలాహలంగా చేసుకుంటారు పోలీస్ సైడ్ నుంచి ఫ్యూ రిక్వెస్ట్ అండ్ ఫ్యూ ఇన్స్ట్రక్షన్స్ అందరికీ ఇక్కడ ఇవ్వాలనుకుంటున్నాం రెండు ఒకటి వన్ రిక్వెస్ట్ ఫ్రమ్ మార్ సైడ్ ఈస్ కుదిరినంత వరకు మనం న్యాచురల్ కలర్స్తో హోలీని జరుపుకోవాలని కోరుకుంటున్నాం ఎందుకంటే అది మన యొక్క ఆరోగ్యానికి మది మంచిది అది వన్ ఇంపార్టెంట్ రిక్వెస్ట్ విచ్ ఐ వాంటెడ్ టు డూ అండ్ ఈ సెలబ్రేషన్ కూడా హోలీ రిగార్డింగ్ రంగుల కలర్స్ రిగార్డింగ్ సెలబ్రేషన్ కూడా మార్నింగ్ ఫస్ట్ హాఫ్లో అయ్యేటట్టు చూసుకుంటే కూడా దట్ వుడ్ బి మచ్ బెనిఫిషియల్ ఫర్ ఆల్ రెండో ఇంపార్టెంట్ థింగ్ విచ్ వీ వాంటెడ్ టు టెల్ దిస్ ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి సిటీ పోలీస్ యాక్ట్లో మాకు అధికారాలు ఉంటాయి దానిలో ట్వంటీ టూ సెక్షన్ ట్వంటీ టూ కింద ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది దాని ప్రకారం ఎవరికైతే కొంచెం ఇష్టం లేని వాళ్ళకి రంగులు పిలవడం కానివ్వండి వాళ్ళ మీద నీళ్లు పోయడం కానివ్వండి లేదంటే కొన్ని ఈ ఇష్టం లేని ఏరియాస్లో తిరగడం కానివ్వండి కొంతమంది కొంతమంది కొన్ని లొకాలిటీస్ వాళ్ళకి ఇష్టం లేదు రంగులు వేయడం అక్కడికి వెళ్ళి కావాలని చేయడం కానీ ఇవన్నీ చేస్తే దాని మీద వాళ్ళ స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది దానికి సెక్షన్ ట్వంటీ టూ ఆఫ్ సిటీ పోలీస్ యాక్ట్లో మాకు అధికారం ఉంది దానికి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది అట్లానే ఈ హోలీ సందర్భంగా ఈ ర్యాష్ డ్రైవింగ్లు కానీ రోడ్ల రోడ్లపైన ఆర్ ఎనీ అదర్ స్టంట్స్ ఆర్ ఎనీ అదర్ యాక్టివిటీస్ చేస్తే ఎనీవే ఇట్ ఈస్ బ్యాండ్ అండ్ విల్ బీ మోర్ స్ట్రిక్ట్ అని రేపు స్పె స్పెషలైజ్డ్ డ్రంక్ అండ్ డ్రైవ్ టీమ్స్ అండ్ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా జరుగుతుంది సో దట్ ఎనీ ఎనీ పర్సన్ ఇస్ ట్రైంగ్ టు డ్రైవ్ వెహికల్ అంటే వాహనాన్ని మందు తాగేసి అంటే దాని యొక్క ప్రభావంలో ఎవరైనా వెహికల్ తోలిన కూడా వాళ్ళని ఇమ్మీడియట్ మీద వాళ్ళని పట్టుకోవడం వాళ్ళని యాక్షన్ చేయడం తీసుకోవడం కూడా జరుగుతుంది దానికోసం కూడా స్పెషల్ టీమ్స్ డీడీ టీమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది అట్లానే సీసీటీ కెమెరా కూడా ఇప్పుడు నేను రివ్యూ చేస్తున్నాను సో దట్ అన్ని సీసీ కెమెరాలు అన్ని పర్ఫెక్ట్గా ఫంక్షనింగ్ ఉండేటట్టు చూసుకుంటాం అది కాకుండా ఒకటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశాం రిగార్డింగ్ ది షాపింగ్ క్లోజర్ ఆఫ్ షాప్స్ ఆఫ్ లిక్కర్ షాప్స్ దట్ నోటిఫికేషన్ కూడా వచ్చేసి మా యొక్క రిక్వెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏంటంటే హోలీ మనకి రంగుల పండగ పండగ అంటేనే సంబరాలతో చేసుకుంటాం అందరూ అందరూ కలిసి చేసుకుంటేనే అది సంబరం సో సో అందరూ మా యొక్క వాట్ ఎవర్ ఇన్స్ట్రక్షన్స్ అండ్ మా యొక్క రిక్వెస్ట్ ఉన్నాయో దాన్ని అందరూ రెస్పెక్ట్ చేస్తూ హోలీని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం దట్ ఈస్ వన్ మెయిన్ థింగ్ విచ్ అందుకోసం స్పెసిఫికలీ ఇక్కడ వచ్చి మిమ్మల్ని అందరినీ పిలిచి మీ ద్వారా అందరికీ ఆ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను వన్ మేజర్ థింగ్ దట్ ఈస్ వన్ థింగ్ సెకండ్ ఇది ఇది నాట్ యాక్చువల్లీ ప్రెస్ నుంచి ప్రెస్ పెట్టించి బయట కొన్ని ఇన్సిడెంట్స్ చూసాం అవి నా పర్సనల్లీ కొంచెం ఐ ఫీల్ బ్యాడ్ ఈ బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది యువత వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు బెట్టింగ్ యాప్స్కి బానిసలయ్యి వాళ్ళ ఆస్తులన్నీ పోగొట్టుకుంటున్నారు బెట్టింగ్ యాప్ యాప్స్కి బానిసలయ్యి వాళ్ళ జీవితానాన్ని పాడు చేసుకుంటున్నారు ఎటువంటి ఇన్ఫర్మేషన్ బెట్టింగ్ యాప్స్ గురించి ఉన్నా మాది కూడా నేను సోషల్ మీడియా టీమ్తో ఇప్పుడు వారికి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది మా మేము కూడా యాక్టివ్గా సైబర్ పెట్రోలింగ్ చేస్తాం ఎటువంటి బెట్టింగ్ యాప్స్ ఉన్నా వాళ్ళని పట్టుకోవడం సెకండ్ లెవెల్లో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా బెట్టింగ్ యాప్స్కి ఆడుతూ దాన్ని ఆడుతాడని తెలిసిన ప్లీజ్ మాకు ఇంటర్మేషన్ ఇవ్వండి వీళ్ళ గో అండ్ ఫైండ్ దిస్ ఎవరైతే రన్ చేస్తున్నాడో వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఆర్ ఎయిమ్ ఇస్ నాట్ కీన్ ఈ మన ఆడే వాళ్ళని ఎట్లా వాళ్ళకి ఎటువంటి వాళ్ళు వాళ్ళ మీద ఎటువంటి శిక్ష కానీ వాళ్ళ మీద ఎటువంటి క్రైమ్ చేయలేదు కానీ దాంట్లో వ్యసనాలకి లోన్ అయిపోతున్నారు దాని నుంచి బయటికి తీసుకురావాలి దానికోసం మేము వీఆర్ పుట్టింగ్ ఇన్ మర్ మోర్ ఎఫర్ట్ అండ్ మీ ద్వారా మా యొక్క రిక్వెస్ట్ ఎటువంటి బెట్టింగ్ యాప్స్ మీకు తెలిసి మార్కెట్లో చలామణి అవుతున్నట్టు తెలిసినా ప్లీజ్ మా నోటీస్ తీసుకురండి విల్ టేక్ స్ట్రిక్ట్ యాక్షన్ అని తెలుస్తుంది చాలామంది నేను చూశాను చదువుకున్న వాళ్ళు కూడా లేదంటే పిల్లలు ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ వచ్చిన డబ్బులన్నీ దాంట్లో పెట్టుకుని దాంట్లో పెట్టేసి డబ్బులు పోగొట్టేసుకోవడం ఇంట్లో చెప్పలేక వాళ్ళు ఇల్లు వదిలేసి పారిపోవడం అటువంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి అవి చూసి లైక్ నాకు కూడా ఒళ్ళు జల్లరించింది లైక్ అట్లా ఎట్లా అయిపోతున్నారు అని సో మీ ద్వారా దిస్ మెసేజ్ ఐ వాంట్ టు సెండ్ ఇట్ టు ఆల్ ది పబ్లిక్ విల్ బి వెరీ హార్డ్ అగేన్స్ట్ బెటింగ్ యాప్స్ అండ్ ప్లీజ్ మీకు ఇంటి ఇన్ఫర్మేషన్ వస్తే మాకు ఇవ్వండి వీల్ నాట్ మా ఎయిమ్ ఎవరైతే మెయిన్ ఆర్గనైజర్ ఉన్నారో వాటి దగ్గరికి వెళ్ళడం వాడిని పట్టుకోవడం ఈ మనీని కూడా సాధ్యమైనంత వరకు తొందర ఎంత తొందరగా చెప్తుంది దీంట్లో ఏమవుతుందంటే వెడ్డింగ్ యాప్స్ సైబర్ క్రైమ్లో ఎంత తొందరగా మనం రియాక్ట్ అయితే అంత తొందరగా మనం మనీ వెనకాల తీసుకొచ్చే అవకాశం ఉంటుంది దాట్ థింక్కి దాని అది జరగాలి అంటే దే షుడ్ నో దట్ ఇట్లా అవుతుందంటే ఇమీడియట్గా రిపోర్ట్ చేయాలని సో ప్లీజ్ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి విల్ టేక్ యాప్స్ అనేది ఆల్ దీస్ వెయిటింగ్ యాప్స్ థ్యాంక్ యూ అండి